హాయ్ అండి, welcome to my channel. సింపుల్గా 5-10 నిమిషాల్లో ఏవైనా తినడానికి చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా సన్నకార పూస చేసుకోండి, చాలా చాలా బాగుంటాయి అన్నమాట. అలాగే చేసుకోవటం కూడా చాలా సింపుల్ అండి. పిల్లోలకి స్నాక్స్ బాక్స్లోకైనా లేదంటే ఈవినింగ్ టైంలో తినడానికి స్నాక్స్ లాగా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇంట్లో తినడానికి ఏమీ లేనప్పుడు ఈ సన్నకారపూస చేసుకొని అందులో కొద్దిగా బొరుగులు కలుపుకొని ఉల్లిపాయ వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుందండి. ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ కారపూసని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను, పదండి. ఫస్ట్ పిండి కలుపుకోవడానికి ఒక వెడల్పుగా ఉండే గిన్నె తీసుకోండి. ఇప్పుడు అందులోకి ఏదైనా ఒక కప్పుతో 3 కప్పుల శనగపిండి వేసుకోవాలి. నేనైతే ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి 3 కప్పుల శనగపిండి తీసుకున్నానండి. 3 కప్పుల శనగపిండికి ఒక అరకప్పు బియ్యం పిండి వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ఉప్పు, ఒక 2 స్పూన్లు కారం వేసుకోండి. ఉప్పు కారం అయితే పూర్తిగా మీ టేస్ట్కి తగినట్లుగా వేసేసుకోండి. ఇప్పుడు ఉప్పు కారం అన్నీ కూడా పిండిలో కలిసిపోయేలాగా ఇలా చేత్తో కలుపుకుంటూ పిండిని అయితే కొద్దిసేపు రబ్ చేసుకోండి. ఇలా కలుపుకునేటప్పుడే మధ్యలో ఎక్కడైనా ఉండలుంటే కనుక వాటిని చేత్తో బాగా నలిపేసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ పిండిని అయితే ముద్దలాగా కలుపుకోవాలండి. నీళ్ళనైతే కొద్ది కొద్దిగానే వేసుకోండి. పిండి కలుపుకోవడం ఒక్కటేనండి లేట్ ప్రాసెస్, మిగతాదంతా చాలా ఈజీగా అయిపోతుందన్నమాట. పిండి కలుపుకునేలోపు మీలో ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఇంకా వీడియోని చివరి వరకు చూసి లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియోలు ఇంకొద్దిగా ఎక్కువ మందికి రీచ్ అవుతాయండి. పిండిని అయితే కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా కలుపుకోవాలన్నమాట. పిండి మొత్తం కలుపుకున్న తర్వాత ఫైనల్ కన్సిస్టెన్సీ అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడు కారపూస వేసుకోవడం కోసం కారపూస గొట్టానికి సన్నని హోల్స్ ఉండే బిల్ల వేసేసుకొని అడుగున ఫిక్స్ చేయాలి. తర్వాత కారపూస గొట్టంలోకి ఒక స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ మొత్తాన్ని గొట్టానికి అప్లై చేసేయండి. ఇలా ఆయిల్ వేసుకోవటం వల్ల మనం అందులో పిండి పెట్టిన తర్వాత పిండి దానికి అంటుకుపోకుండా ఉంటుందండి. తర్వాత ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని దానిని రెండు చేతుల మధ్యలో కొద్దిసేపు ప్రెస్ చేస్తూ పిసకండి. సో పిండి కొద్దిగా సాఫ్ట్గా అవుతుందన్నమాట. అలా సాఫ్ట్గా అయిన తర్వాత సిలిండర్ షేప్లో చేసుకొని కారపూస గొట్టంలో వేసి పైనుంచి మూతనైతే క్లోజ్ చేయండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో చెక్ చేసుకోవడానికి ఫస్ట్ కొద్దిగా ఇలా పిండిని వేసి చూసారంటే పిండి ఎమ్మటే పైకి వచ్చిందంటే ఆయిల్ పర్ఫెక్ట్గా వేడెక్కిపోయినట్లండి.
ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాతనే కారపూసని ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా రౌండ్గా చుట్టుకుంటూ చుట్టల్లాగా వేసేసుకోవాలి. ఆయిల్ కాకుండా వేసుకున్నారంటే కారపూస అయితే సరిగ్గా కాలదండి. సో ఆయిల్ బాగా కాగిన తర్వాతనే ఇలా కారపూసలాగా ఒత్తేసుకోండి. ఇలా ఒత్తుకునేటప్పుడు చేతికైతే కొద్దిగా వేడి తగులుతుందండి. సో కొద్దిగా జాగ్రత్తగా చూసుకుంటూ ఒత్తుకోవాలన్నమాట. అలాగే కారపూస గొట్టాన్ని కూడా గట్టిగా పట్టుకొని తిప్పాలన్నమాట, లేదంటే చేయి జారి పడిపోయి ఆయిల్లో పడుతుందండి. సో జాగ్రత్తగా ఇలా కారపూసలాగా ఒత్తేసుకోండి. కారపూసని ఆయిల్లో ఒత్తుకున్న తర్వాత ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకు టర్న్ చేసుకోవాలి. ఒకవైపు మంచిగా కాలితేనే రెండో వైపుకు తిప్పుకోవటానికి ఈజీగా ఉంటుందండి. ఇలా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ఆయిల్లో అయితే బుడగలు తగ్గిపోతాయి అన్నమాట. అలా బుడగలు తగ్గిపోయినాయి అంటే కారపూస పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినట్లు. సో ఈ టైంలో తీసేసుకొని నూనెను వడసనిచ్చి పక్కన ప్లేట్లో పెట్టేసుకోండి. ఇంకా ఇలాగే మంటని అడ్జస్ట్ చేసుకుంటూ కారపూసను అన్నింటినీ ఒత్తేసుకోవాలండి. ఫస్ట్ వాయ కంటే కూడా రెండవ వాయ కొద్దిగా తొందరగా కాలుతుందనమాట. సో జాగ్రత్తగా చూసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇంకా ఇలా కారపూసలాగా తిప్పుకునేటప్పుడు కూడా కొద్దిగా జాగ్రత్తగా తిప్పుకోవాలన్నమాట. అంతేనండి, ఇలా చిన్న చిన్న టిప్స్ పాటించి చేసుకున్నారంటే ఎవరైనా కూడా ఈజీగా చేసేస్తారనమాట. ఈ వీడియో చూశాక మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు చేయని వాళ్ళైనా కూడా పర్ఫెక్ట్గా చేసేస్తారండి. అంత సింపుల్ అన్నమాట ఈ కారపూస చేసుకోవటం. ఈ వీడియో చూశాక సేమ్ ఇలాగే ఫాలో అయిపోండి, పర్ఫెక్ట్గా చేసేస్తారు. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. నేను తీసుకున్న పిండికైతే నాకు ఇన్ని కారపూసలు వచ్చాయండి. క్రిస్పీగా చాలా చాలా బాగున్నాయన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ఈ కారపూస చల్లారిన తర్వాత కంపల్సరిగా ఎయిర్ టైట్ బాక్స్లో వేసి పెట్టుకోవాలండి. బయట అలాగే గాలికి వదిలేసామంటే మెత్తగా పోతాయన్నమాట. సో ఇలా ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే 10 to 15 days వరకు ఉంటాయన్నమాట. చేసుకోవటం కూడా చాలా సింపుల్ కదా, ట్రై చేయండి. Thank you.